అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాతోటి బీసీ నాయకులందరికీ హృదయపూర్వకంగా.
జై పూలే, జై పూలే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
టైం వచ్చింది. ఏది తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇప్పుడు ఇక బీసీ ఉద్యమం మొదలవుతుంది. మన బీసీల రాజ్యాధికారం కూడా వస్తుందని చెప్పి నేను ప్రగా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఒక ఇరవై దశాబ్ద రెండు దశాబ్దాల కాలంగా నేను బీసీ ఉద్యమాలలో ఉన్నా. ప్రస్తుతం నేను ఇక్కడ జేఏసీ ఫామ్ కాగానే మరి ఇక్కడ పెద్దపల్లిలో ఎట్లా ఏం ఆలోచన చేసుకుంటూ ఒక తేజ ముందుకు వచ్చి మా ఇతర సంఘాలందరినీ పిలిచి, మా మనోజ్ గారిని, మా శంకరన్నను, మా నరోత్తమను, వీళ్ళందరినీ పిలిచి మనం ఒక ప్రెస్ మీట్ పెడదాం. రెండు రెండు రోజుల క్రితం. ఇక మరి ఎవరో ముందు ఉండాలి, ఎవరు ముందుకు వస్తలేదు అనే దశలో కూడా మేము ముందు పడి ఒక ప్రెస్ మీట్ పెట్టి రేపు పద్దెనిమిది తారీఖు జరిగే బంద్ని విజయవంతం చేయాలని చెప్పి కోరిండు. కోరిన తర్వాత నిన్న అట్లనే మా మనోజ్ గారు అక్కడ నాగరాజు నాయకత్వంలో కూడా నిన్న సుల్తానాబాద్ కూడా జేఏసీ ఏర్పడి మేము ఒక సమావేశం నిర్వహించినాం. సుల్తానాబాద్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బంద్ సక్సెస్ అయిందండి. నేను ఏమనుకున్నా అంటే పెద్దపల్లి సుల్తానాబాద్ బంద్ సక్సెస్ అయితే సరిపోతుంది కాన్స్టిట్యున్సీగా, ఎందుకంటే రెండు వ్యాపార కేంద్రాలు, రెండు నియోజకవర్గ కేంద్రాలు స్వతంత్రం వచ్చిన పర్సన్ మన తెలంగాణ. కానీ రెండింటిలో సక్సెస్ కావాలని కోరుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ రెండింటిలో సక్సెస్ అవ్వడానికి నేను సిద్ధపడ్డాను. నేనేం చేసినా అంటే ఈ మూడు రోజులలో నేను ఒక్కనైనా మంచిదని చెప్పి అన్ని సంఘాల దగ్గర పోయినా, మార్కెట్కి పోయినా, ఛాంబర్ ఆఫ్ కామర్స్ దగ్గర పోయినా, గౌడ సంఘం దగ్గర పోయినా, ముదిరాజ్ సంఘం దగ్గర పోయినా, ఇట్లా వ్యాపార సంఘాలు మన ఆటోలలో చెప్పిన, కాంటైనర్లలో చెప్పిన, హోటల్లో చెప్పిన, అట్లా అన్ని రకాల అందరికీ నేను ఫోన్ ద్వారా స్వయంగా కలుసుకున్నాను. విశ్వబ్రాహ్మణ సంఘానికి చెప్పిన, అట్లా అన్ని సంఘాలకు చెప్పుకుంటూ వచ్చి ఎట్టి చేసి బంద్ సక్సెస్ చేయాలని చెప్పి నేను కోరుకున్నా. ఎందుకంటే బీసీలు అంటే కొద్దిగా మానసికంగా బలహీనులు, వెనకబడి ఉంటారు. అంటే వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు అటువంటి వాళ్ళు మానసిక బలాలు అయినా కూడా వాళ్ళు దృఢమైన విశ్వాసంతో ఉంటారు, మానసిక బలహీనంగా ఉంటారు, విశ్వాసం దృఢంగా ఉంటుంది వాళ్ళ మనసులో. లేకపోతే ఇంతమంది తెలంగాణలో పదకొండు వందల మంది చచ్చిపోయారు. తెలంగాణ కావాలనే ఆతృతతో తెలంగాణ వస్తేనే మా బతుకులు బాగు బాగుపడ్డాయనే నమ్మకంతోనే పదకొండు వందల మంది చచ్చిపోయారు. కాబట్టి మీరు దయచేసి పుట్టిల్లు పుట్టులు రాగానే కన్న తల్లి ఎట్లయితే ప్రసవించదో, మనం హక్కుల కోసం పోరాడేటప్పుడు ఉద్యమాలు తప్పై దీనిలో కొద్దిగా కొద్దిగా ఇబ్బందులు ఎదురైతాయి, కొంత అవమానాలు జరుగుతాయి, కొన్ని ఎన్నో రకమైన అపవాదాలు వస్తాయి అని కూడా మన సతీష్ చెప్పిండు. బీజేపీ తరఫున రెండు వందల మంది బైకులు తెస్తాను, ఇంతకుముందు ఈ తమ్ముడు చెప్పిండు ఒక యాభై బైకులు తెస్తాను, రజక సంఘం తరఫున ఒక యాభై బైకులు తెస్తాను, విశ్వబ్రాహ్మణ సంఘం ఒక వంద బైకులు తెస్తా అన్నారు. ఇంకా చాలా మంది ఇంకా రాలేదు, చాలా మంది సంఘంలో రాలేదు కొందరు, అంటే వాళ్ళ వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది రాలేదు.
ఎందుకు మనం కేవలం ఇక్కడ ఓన్లీ పురుషులు మాత్రమే సంఖ్య ఇంతగానంలో ఉంది, మహిళలు నేను తప్ప ఇంకెవరు కనిపించట్లేదు? ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి కూడా మనం అసలు బీసీలు అంటే ఎవరో ఫస్ట్ తెలవాల్సింది మహిళలకే. మహిళలకు తెలిస్తేనే కొడుకులకి బిడ్డలకి తెలుస్తుంది. ఉద్యమాన్ని ముందుకు ముందు తరానికి తీసుకొని వెళ్ళడానికి ఒక స్ఫూర్తి.
అందించగలుగుతుంది. కాబట్టి మనం రేపు చేసేటటువంటి ఉద్యమం కూడా, రేపు చేసేటటువంటి ర్యాలీలో కూడా, బంద్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా పిలుచుకుంటూ, మరి షాప్ వాళ్ళు బంద్ చేస్తున్నారు, ఆ బంద్ చేస్తున్న షాప్ బయటనే నిల్చొని వాళ్ళు ఒక వీడియో, మనం వాళ్ళకి పోయి అన్న ఒక వీడియో బయట ఇయ్యరాలండి అని చెప్పి ఒక వీడియో బయట ఈ షాప్ని ఎందుకు మూస్తున్నాం అని చెప్పేసి తెలవాలి. మరి బీసీ బంద్ చేస్తున్నాము అని అంటే ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్న దాంట్లో ఒక్క రెండు నిమిషాలన్నా బీసీ బంద్ ఎందుకు చేస్తున్నామో గురించి చెప్తా. ఎందుకంటే కొంతమందికి తెలియకపోవచ్చు. లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ బీసీలకి కేటాయించడం జరిగింది. కానీ దాన్ని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోద ఆమోదించిన తర్వాతనే, అంటే పార్లమెంట్లో పెట్టి అది యాక్ట్ బిల్లు బిల్లుగా పెట్టాలి, బిల్లు తర్వాత యాక్ట్ పెట్టాలి, తర్వాత presidential assent under thirty one B చేసిన తర్వాత మాత్రమే ఈ రిజర్వేషన్ వర్తించుతుంది. అప్పటి వరకు వర్తించదు. అప్పటి వరకు మనం ఎన్ని రిజర్వేషన్లు పెట్టినా కూడా హైకోర్టు కొట్టేయడం జరుగుతుంది, సుప్రీంకోర్టు కూడా కొట్టేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే కోర్టు వాళ్ళకి క్లియర్గా ఉన్నది, మన రాజ్యాంగంలో యాభై శాతం కంటే మించి ఎవరికి రిజర్వేషన్ ఇవ్వద్దు అనేసి. ఎస్సీ ఎస్టీ బీసీలు అన్ని రిజర్వేషన్లు కలుపుకొని ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వద్దు అని. కానీ ఈడబ్ల్యూఎస్కి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువైనా కూడా ఇచ్చిల్లు కదా, ఎట్లా ఇచ్చిల్లు? పార్లమెంట్లో పది శాతం ఆమోదం చేసిల్లు. చేసిన తర్వాతనే పార్లమెంట్లో పాస్ అయింది కాబట్టి సుప్రీంకోర్టులో కొట్టేయలేదు. ఇప్పుడు మనది కూడా బీసీ రిజర్వేషన్ మన లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని అంటే ఇక్కడి నుంచి ఆర్టికల్ థర్టీ వన్ సి కింద, అంటే మేమెంతో మాకంత వాటా రావాలి అనే దాన్ని ఆర్టికల్ థర్టీ వన్ సి కింద మనం పంపిస్తే presidential assent thirty one B article కింద వస్తేనే మనకి రిజర్వేషన్ అనేది వస్తుంది. స్విట్జర్లాండ్ లాంటి దేశాలలో ఇప్పుడు మనది కూడా డెమోక్రటిక్ దేశం అని అంటారు. అంటే అందరూ ఓటు రూపకంగా వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది.
తెలంగాణ వచ్చినాక ఒక పెద్ద శుభ సూచకం వచ్చింది. బీసీ రాష్ట్రంలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఏకంగా అయ్యి అందరం మేము ఒక తాటి మీద నడుస్తూ ఉద్యమాన్ని నడిపిస్తామని ఒక జేఏసీని రాష్ట్ర స్థాయిలో నిర్మాణం చేయడం అనేది బీసీలందరికీ కూడా శుభసూచకమైనటువంటి విషయం. ఆ దాన్ని పురస్కరించుకొని అన్ని రాజకీయ పార్టీలు మీ ఉద్యమానికి, మీ బంద్కు మేమందరం కూడా సమర్థిస్తాము అనేటువంటి విషయాన్ని చెప్పి మన అన్ని రాజకీయ పార్టీలు కూడా మన మన జేఏసీ ఏదైతే కార్యాచరణ చేస్తారో ఆ కార్యాచరణకు మద్దతు ఇచ్చినందుకు ఇవాళ ప్రత్యేకమైనటువంటి శుభసూచకంగా మనం ముందు పోతూ దాని వెనుక మనం అందరం కూడా బలంగా నిలబడితే తప్పకుండా మన హక్కులను సాధించుకుంటాం, బీసీల హక్కులు సాధించుకుంటాం అనేటువంటి విషయం తెలియజేస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు జరిగినటువంటిది మన కుల వృత్తులు వాళ్ళందరూ కూడా వాళ్ళ వృత్తులు చేసుడు, ఊడిగం ఉత్పత్తులన్నీ మనం చేస్తే వాడు గడ్డ మీద ఉండి తింటాడు, రాజకీయం చేస్తాడు, ఏదైనా రాణిస్తాడు కానీ రాజకీయానికి రానివాడు. ఇప్పుడు మనం నలభై రెండు శాతం కేవలం లోకల్ బాడీస్, తర్వాత మన ఇక్కడి ఏది రాజకీయ ఉద్యోగ రాజకీయాలే అని అన్నారు. అది ఉద్యోగ రాజకీయం కూడా కావాలి, ఉద్యోగమే కాదు, విద్యే కాదు, రాజకీయం అన్నింటిలో కూడా మన వాటా మనకు రావాలి. ఇప్పుడే ఒక సోదరు చెప్పిండు, ఆరు శాతం ఉన్నోడు పది శాతం వారికి లైన్ కాదు, యాభై శాతం దాటినా కూడా దానికి లైన్ క్లియర్ అట. ఎందుకైతే వాళ్ళ యొక్క దుర్మార్గానికి పరకాష్ట అదే. పది యాభై శాతం యాభై శాతం మించద్దని పది శాతం ఇచ్చి పది రోజులు అనుకొని దేశవ్యాప్తంగా అది చేసి అదే దాన్ని ఏమో అమలు చేసిండు. అమలు చేస్తే ఇవాళ పరిస్థితి ఏమవుతుందంటే ఎనభై మార్కులు వచ్చినటువంటి బీసీ బిడ్డకు ఉద్యోగం రావడం లేదు. అరవై మార్కులు యాభై ఐదు మార్కులు వచ్చినటువంటి ఏదైతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ప్రాక్టికల్గా జరిగినటువంటి విషయం. మనం చూసుకుంటూ కూర్చుంటే ఏమున్నదంటే ఇలా అన్ని పార్టీలలో టాపర్స్ అంటే యజమాని నాయకత్వం వహించడంలో ఆ ఎవరైతే ఫార్వర్డ్ కాస్ట్ ఉన్నారో వాళ్ళే నాయకత్వం వహిస్తారు. సుప్రీంకోర్టు వాడు ఏం చేస్తాడు, వాళ్ళకి అనుకూలంగానే వాళ్ళు చెప్పినట్టే తీర్పిస్తారు. అది ప్రజాబలం. కాబట్టి మనం ఆ దాన్ని మనం తప్పకుండా ఉండి ఉద్యోగ ఊడిగం ఉత్పత్తులు మన వంతు, వాటిని అనుభవించడం కూడా మన వంతే అనేందుకు ముందుకు పోవాలనేటువంటి విషయం తెలియజేస్తూ, రేపు మన కార్యాచరణ ఏంటంటే పొద్దుగాల ఎనిమిది గంటలకు రావాలి. కాలేజీ గ్రౌండ్లో అందరం కూడా సమావేశమై, కాలేజీ గ్రౌండ్లో అందరం సమావేశమై పని అవుతుంది. మనం ఇప్పుడు అయింది కాలేజ్ అనేటువంటి విషయం కాదు. అందరి మనసులో ఉన్నటువంటి అందరి మనసులో బీసీలకు ఏం కావాలి, అది ఎందుకు కావాలి అనేటువంటి విషయం వల్ల మనసులో ఒక్కొక్కరి వద్ద మనసులో తీర్చుకోవాలి. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే నీళ్లు, నిధులు, నియామకాలు ఏమని అంటే నీళ్లు, అరే మనకు నీళ్ళు వస్తలేవు, వాళ్ళు అన్ని ఎత్తుకపోతారు, మనం ఇక్కడ మన పొలాలు వండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్. అట్లనే నిధులు, వీడు మన దగ్గర మొత్తం పైసలను తీసుకుపోయి మన ఆంధ్రాకే పెట్టుకుంటాడు, వాడే పాలకుల అగ్రగామి ఉన్నారు, వాళ్ళు పాలకులు మోసం చేస్తారు కాబట్టి మనకు ఆ నిధులు కూడా వాళ్ళే పట్టుకుపోతారు అని నియామకాలు, ఉద్యోగాలు అక్కడ ఉన్నానికి శ్రీకాకుళం ఉన్నానికి తీసుకొచ్చి కరీంనగర్లో ఉద్యోగం ఇస్తాడు, ఆదిలాబాద్లో ఉద్యోగం ఇస్తాడు, ఆ కడప.
తీసుకొచ్చి ఇక్కడ ఇస్తాడు. మరి వీళ్ళన్నీ వెతకపోతారు కాబట్టి మనం దానికోసం ప్రయత్నం చేయాలి. మనకు తెలంగాణ వస్తే ఆ మూడు అంశాలు మనకు మిగులుతాయి అనేటువంటి కాన్సెప్ట్ మీద ముందుకు పోయడం సక్సెస్ అవుతాను. ఇప్పుడు కూడా మన కాన్సెప్ట్ ఏమంటే ఊడిగ ఉత్పత్తి మనం అనుభవించేది కూడా మనం ఉండాలి ఉండాలి రాజకీయం కూడా అనుభవించేది కూడా మనమే ఉండాలి. కాబట్టి మనం ఆ దానికోసం మనం ప్రయత్నం చేసేటువంటి భాగంగా రేపు మొదలవుతుంది ఉద్యమం, బీజం వేస్తాను. ఆ దానికి అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పి మనం ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఎనిమిది గంటలకే మనం అందరం కూడా కాలేజ్ గ్రౌండ్లో ఉండాలి. కాలేజ్ గ్రౌండ్ నుంచి ఫస్ట్ వచ్చి మన బీసీలకు ఒక దేవుడు లాంటి మన ఏది జ్యోతిబా పూలే గారి విగ్రహానికి అందరం పూలమాలవేసి ఆయనకు నమస్కారం తెచ్చి ఉద్యమాన్ని స్టార్ట్ చేద్దామనేటువంటి విషయం తెలియజేస్తూ అందరూ కూడా మాట ప్రకారంగా ఉండి అందరూ కూడా సమయానికి రావాలి, మన ఉద్యమంలో పాల్పంచుకోవాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ.